జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మీడియా సమావేశం పెట్టి మాట్లాడినా ఆయన మాట్లాడినటువంటి ఏ అంశానికి ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళ టీం కానీ వీళ్ళ మీడియా కానీ ఏ అంశానికి కూడా కౌంటర్ ఇవ్వరు. ఆయన మాట్లాడిన దానికి సంబంధం లేకుండా వీళ్ళ కౌంటర్లు ఉంటాయి. ఈరోజు మీడియా సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా దొంగ ఓట్లు వేశారు, ఏ విధంగా చొరబడ్డారు, ఏ విధంగా దాడులు చేశారు, ఈ అన్ని విషయాలను పాయింట్ టు పాయింట్ విజువల్స్ చూపించుకుంటూ రాయచోటి నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒంటిమిట్ట జడ్పీటీసీలకు ఆయనకి ఏం సంబంధం, ఎందుకు వెళ్ళారు, ఆయన సమక్షంలో వైసీపీ ఏజెంట్ని ఎట్లా కొట్టారు అన్న దగ్గర నుంచి ఏ విధంగా Jammalamadugu market yard vice chairman Pulivendula జడ్పీటీసీలో ఓటేశారు అన్న దగ్గర నుంచి అన్ని దొంగ ఓట్ల వివరాలు, చివరికి కలెక్టర్ పరిశీలించకపోయారు అంటే కలెక్టర్ పక్కనే దొంగ ఓట్లు వేస్తున్న వ్యక్తిని కానీ చూపించేసరికి కడప కలెక్టర్ కూడా ఆ ట్వీట్ డిలీట్ చేసేసుకున్నారు. అంత అంత ఎఫెక్టివ్గా ఆధారాలు చూపించారు. దానికి కౌంటర్ ఇవ్వాలి అంటే చంద్రబాబు గారు కానీ ఎక్స్ కానీ వై కానీ జెడ్ కానీ ఎవరైనా ఏమి ఇవ్వాలి? కడప కలెక్టర్ పక్కన నిలబడి ఓటేస్తున్న దొంగ ఓటు అంటున్నారు, ఆయన అదిగో ఈ ఊరు పులివెందుల జడ్పీటీసీ పరిధిలోకి వస్తుంది అని చెప్పి చెప్పాలి. Jammalamadugu market yard chairman vice chairman ఓటేస్తున్నారు, అది ఆయన కాదు, ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడు మంది ఉన్నారు. ఒకరు పులివెందుల రూరల్ పరిధిలోకి వస్తారు జడ్పీటీసీ పరిధిలో, ఇంకొకరు జమ్మలమడుగు పరిధిలో వస్తారు, మిగతా ఐదు మంది ఏడున్నారు నాకు తెలియదు, ట్రంప్ని అడగాలి అని చెప్పి చెప్పాలి. కౌంటర్ ఇవ్వడం అంటే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఏం పని ఆ జడ్పీటీసీలోకి వెళ్తే అని? ఆయన రాయచోటి కదా, పోలింగ్ జరిగే రోజు పోకూడదు కదా, మరి ఎట్లా వెళ్ళారు వేరే పోలింగ్ బూత్లకు మంత్రి అని అన్నారు అనుకోండి, ఏ ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఆడ Jammalamadugu market yard vice chairman మనుషులు పోయిన మనుషులు ఇద్దరు ఎట్లున్నారో పులిందల్లో, ఈడ కూడా మినిస్టర్ వల్ల మినిస్టర్లు ఇద్దరు ఉన్నారు, సేమ్ అక్కడ వేరు ఇక్కడ వేరు అని. మరి ఆయన మినిస్టర్ కాదా, చుట్టుపక్కల సెక్యూరిటీ వాళ్ళందరూ అంటే తూచా అంతా ఏ వీడియో అని చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో కౌంటర్ చేయాలంటే ఇట్లా ఏదో ఒకటి చెప్పాలి. జగన్ చెప్పినటువంటి చూపించినటువంటి ప్రతి ఆధారానికి కౌంటర్ ఇచ్చుకుంటూ మాట్లాడితే అది ఏమైనా అర్థం పర్థం ఉంటుంది. కానీ చంద్రబాబు గారు స్పందించారు, ఏంది అసలు పులిందల్లో ఇప్పుడే ప్రజాస్వామ్యం బతికి బట్టకట్టింది, ఇంతకుముందు ఎవరైనా నామినేషన్లు ఎత్తూ ఉండరే, మేము పగడ్బందీ భద్రతా చర్యలు చేపట్టాము. పగడ్బందీ భద్రతా చర్యల నిజమే, చాలా పగడ్బందీ భద్రతా చర్యలు చేపట్టారు.
ఏ వైసీపీ ఏజెంట్ పోలింగ్ బూత్లో కూర్చోకుండా పోలీసులు తన్ని తరిమేసే విధంగా పగడ్బందీగా మనుషులను, పోలీసులను వీళ్ళకి కావాల్సిన వాళ్ళని రెడీ చేసుకున్నారు. జగన్ గారు చెప్పారు కదా, డిఐజీ దగ్గర నుంచి కింద స్థాయి పోలీసు వరకు అందరికీ వీళ్ళకి కావాల్సిన వాళ్ళని ఏరి పెట్టుకున్నారు అని. పగడ్బందీగానే జనాలను పోలింగ్ బూత్కు ఓటేయకుండా అడ్డుకోవడం కోసం ఓటేసిన వాళ్ళ దగ్గర, ఓటేసేకి వచ్చిన వాళ్ళ దగ్గర స్లిప్పులు టీడీపీ వాళ్ళు గుంజుకుంటుంటే పోలీసులు మధ్యలో పెద్దరికం చేసి వాళ్ళు వేసుకుంటారట నీ ఓటు, నువ్వు ఎందుకున్నావు పో అని వైసీపీ వాళ్ళని తరిమేయడం దగ్గర నుంచి చాలా చాలా పగడ్బందీగానే భద్రతను ఏర్పాటు చేశారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు జరగనీయకుండా. చంద్రబాబు గారు అంటున్నారు, అంత పగడ్బందీ భద్రత ఏర్పాటు చేశాం కాబట్టే ప్రజలు పొలోమని వచ్చేసి ఓట్లు వేశారట. వచ్చారు, కిలోలు నిలబడ్డారు. ఏ ప్రజలు వాళ్ళు అన్నది ప్రశ్నే. ఆ ప్రజలు జమ్మలమడుగు ప్రజలు, ఆ ప్రజలు వేంపల్లె ప్రజలు, ఆ ప్రజలు తాడిపత్రి ప్రజలు, ఆ ప్రజలు అనంతపురం ప్రజలు, ఆ ప్రజలు అసలు ఈ జడ్పీటీసీతో సంబంధం లేని ప్రజలు, దొంగ ఓట్లు వేయడం కోసం వచ్చిన వాళ్ళు. దానికదా సమాధానం చెప్పాలి. క్యూలైన్లో నిలబడి ఎవరు నిలబడ్డారు? పులివెందులలో ఎప్పుడన్నా రెండు పోలి పోలింగ్ బూతులలో రీపోలింగ్ జరగడాన్ని మనం చూసాము. ఎందుకు జరిగింది? ఆ రెండిట్లో ఎందుకు జరిగింది? మిగతా పదమూడు చోట్ల ఎందుకు జరగలే? అదిగో ఇట్లా చంద్రబాబు గారు రేపు ఇంకా కోర్టుకి వెళ్తే కోర్టును నమ్మించేకి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారు. సో జగన్ గారి కౌంటర్కి ప్రెస్ మీట్ ఇవ్వాలంటే ఇది కాదు కదా వే, కానీ ఇట్లే ఇస్తారు. ఏం పాయింట్ టు పాయింట్ ఏమీ మాట్లాడరు, కాన్ఫిడెంట్గా సంబంధం లేని విషయాలు మాట్లాడతారు. అయిపోయి చూసే జనాలు ఎర్రి గొర్రెలేమో మనం ఏం చెబితే అది నమ్ముతారని చెప్పి బహుశా వాళ్ళ కాన్ఫిడెన్స్ కావచ్చు.